Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మొన్న అప్పుడు చూపించాను కదా శారీస్, నేను బెయిల్ వచ్చిందని, అవన్నీ కూడా ఆఫ్లైన్లోనే అయిపోయినాయండి. ఇంకా నాకు ఆన్లైన్లో పెట్టడానికి కూడా సరిపోవట్లేదు, ఎందుకంటే కొంచెం సరికే కదా, లైవ్లో పెడదామన్నా కూడా కుదరలా. ఇవ్వండి, కొన్ని అయితే మళ్ళీ మెత్తని శారీస్ అయితే ఉన్నాయి. మీకు ఇవి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చూడండి, లంగావోణి స్టైల్ శారీ.
పడుతుంది. ఓపెన్ చేయి. ఓహ్, చాలా బాగుంది.
ఇదిగోండి, బార్డర్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజ్, ఓకేనా? పళ్ళు ఇదే వస్తుందండి,
Half and half.
Half and half sari, కుర్చీలో మొత్తం ఈ సారీ వస్తుంది. ఇందులో సేమ్ ఎల్లో కూడా ఉందండి, ఇది ఒక కలర్ సేమ్, ఇది కూడా అంతే సేమ్. ఇది purple, sky blue, white, orange అన్ని కలర్స్ మిక్స్ అయ్యి వచ్చిందండి. ఇది కూడా బాగుంది. ఇలా రంగు దగ్గర చూపిస్తాను చూడండి, ఇలా వచ్చి ఎల్లో కలరు,
చూడండి, జాగ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంది.
జార్జెట్ బార్డర్, బ్లౌజ్ చూసారా, పర్పుల్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఓకే, ఇందులో ఇంకోటి గ్రీన్ చూపించు. ఇందులో ఒక కలర్ అండి, ఇది యాపిల్ గ్రీన్. దీనికి బ్లౌజ్ వచ్చేసి Rama green sky colour blouse అయితే వచ్చింది.
Sky
ఇది కూడా చాలా బాగుంది కలరు. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఇలాగా చక్కగా సాటిన్ బార్డర్ అయితే వచ్చేసింది మనకి. ఇది చూడండి, లైట్ బేబీ పింక్ అలా మన లావెండర్ రంగులా ఉంది లైట్గా. బ్లౌజ్ దీనికి చాలా వెరైటీకి ఇచ్చాడండి, చెక్స్ ఇచ్చాడు మనకి.
చెక్స్ బ్లౌజ్,
సూపర్ అంటే సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. దీనికి కూడా చక్కగా సాటిన్ బార్డర్ అయితే ఇచ్చేసారు.
ఊదా కలర్,
అందులోనే లైట్ సిమెంట్ కలర్, ఇది లైట్ సిమెంట్ కలర్ అనమాట.
ఊదా ఊదా కలర్.
దీని బ్లౌజ్ కూడా ఇట్లాగే బాక్స్ టైప్లో ఇచ్చాడు, చాలా బాగుందండి. ఫ్లవర్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో, రెండు కూడా రెండు రెండు సూపర్ ఉన్నాయి. ఇందులో నెమలి పింఛు కలర్, ఇది చాలా బాగుందండి కలరు. ఎవరికైనా కావాలనుకుంటే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. బ్లాక్ అండి, బ్లాక్ మీద ఇట్లా స్కై కలర్ ఇచ్చాడు. బ్లౌజ్ ఏమొచ్చిందో చూద్దాం. అదిగోండి, ప్లెయిన్ బ్లాక్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. మనం ఈ కలర్ పైపింగ్ వేసి కుట్టించుకుంటే సూపర్ ఉంటుంది.
ఇది చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్ మీద పింక్ కాంబినేషన్ ఇచ్చాడు. సూపర్ ఉంది, చాలా బాగుంది ఇది. బ్లౌజ్ దీనికి ఏమి ఇచ్చాడమ్మా?
చెక్స్.
ఇదిగోండి, చక్కగా ఫ్లవర్ ఇచ్చాడు స్నఫ్ కలర్తో. ఓకేనా? చాక్లెట్ కలర్ మీద అటు కాఫీ కలర్ కూడా కాదండి, లైట్ చాక్లెట్ కలర్ అనమాట. చాలా బాగుంది కదా. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ శారీ వచ్చేసి మీకు ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవైతే లంగా ఓణి స్టైల్ చూపించాను కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.